INQUILABTV prime time news కి స్వాగతం. శుక్రవారం జమ్మికుంట పట్టణంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నియోజకవర్గ అధ్యక్షుడు ఊకంటి మల్లాచారి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షుడు సంజీవరెడ్డి, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర యువత కోఆర్డినేటర్ అన్నం ప్రవీణ్ హాజరై మాట్లాడుతూ వేములవాడ మహాశివునికి తెలంగాణ ఉద్యమకారులు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మొక్కుకున్న సందర్భంగా ఈ నెల 27వ తేదీన జరగబోయే విజయ సంకల్ప మహాపాదయాత్రలో ప్రతి ఉద్యమకారుడు స్వచ్ఛందంగా పాల్గొనాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎక్కంటి సంజీవరెడ్డి, యువత కోఆర్డినేటర్ అన్నం ప్రవీణ్, నియోజకవర్గ అధ్యక్షుడు ఊకంటి మల్లాచారి, పొట్టాల మల్లేష్, కందే మహేందర్, చింతల రాజిరెడ్డి, సంఘే గట్టయ్య, గురుకుంట్ల రాజీరు, గుడికందుల రాజయ్య, ఆర్ రమేష్ రెడ్డి, గోశెట్టి సమ్మయ్య, నేరెళ్ల కుమార్, లెంకలపల్లి శరత్ కుమార్, మద్దూరి శంకరయ్య, రావుల రాజబాబు, అంజన్న, పోడేటి అనిల్, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత,
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలంగాణ, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల
జై తెలంగాణ. ఫోరం మీడియా సమావేశాన్ని విచ్చేసినటువంటి విలేకరుల మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వంలో 27, 28 తారీఖున చేపట్టినటువంటి మహాపాదయాత్రకు తెలంగాణ ఉద్యమకారులంతా తెలంగాణ వ్యాప్తంగా తరలి వస్తున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి మన నియోజకవర్గం హుజురాబాద్ నియోజకవర్గం నుంచి కూడా ప్రతి ఉద్యమకారుడు కరీంనగర్ తరలి వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమకారులు మరి తెలంగాణ ప్రజల చిరకాల కాంక్ష అయినటువంటి, చిరకాల కోరికైనటువంటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ముందు వరుసలో ఉండి కొట్లాడింది తెలంగాణ ఉద్యమకారులు. మరి తెలంగాణ ఉద్యమకారులను గుర్తించడంలో గత ప్రభుత్వం అయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి తెలంగాణ ఉద్యమకారుల త్యాగాల పునాదుల మీద, అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డటువంటి గత ప్రభుత్వం మరెందుకో ఉద్యమకారులను కావచ్చు, అమరవీరులను కావచ్చు గుర్తించడంలో, గౌరవం ఇవ్వడంలో ఎందుకో దారుణమైనటువంటి నిర్లక్ష్యం చేసింది. ఒక ఉద్యమ నాయకునిగా ఉండి, ఒక ఉద్యమ పార్టీగా ఉండి మరి టీఆర్ఎస్ పార్టీ ఎందుకో, కేసీఆర్ గారు ఎందుకో మరి ఉద్యమకారులను పక్కబెట్టడం జరిగింది, ఉద్యమకారులను నిర్లక్ష్యం చేయడం జరిగింది. మరి ఈ రోజున్నటువంటి ప్రజాప్రభుత్వంగా మరి కాంగ్రెస్ పార్టీగా, తెలంగాణ ఇచ్చిన పార్టీగా మరి తెలంగాణ ఉద్యమకారులను ఆ పార్టీ గెలుపు కోసం, ఆ పార్టీ అభివృద్ధి కోసం మరి పెట్టుకున్నటువంటి ఆ పార్టీకి ఆయుపట్టుగా భావించేటువంటి 6 గ్యారంటీల్లో తెలంగాణ ఉద్యమకారుల అంశాన్ని చేర్చిందంటే మరి తెలంగాణ ఉద్యమకారుల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఎంత గౌరవం ఉందో, ఎంత ప్రేమ ఉందో మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతగా మరి ఉద్యమకారులకు 6 గ్యారంటీలో చేర్చినటువంటి 250 గజాలతో పాటు మరి న్యాయమైన డిమాండ్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్రభుత్వం ముందు పెట్టింది. పెన్షన్ కావచ్చు, మరి ఒక సంక్షేమ బోర్డు కావచ్చు, ఒక కమిటీని ఏర్పాటు చేసి ఉద్యమకారులందరినీ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, మరి అవి న్యాయమైన డిమాండ్లు కాంగ్రెస్ పార్టీ ఇవాళ 6 గ్యారంటీలో పెట్టినటువంటి సందర్భంగా మరి ఉద్యమకారుల పక్షాన చేస్తున్నటువంటి ఒక అపారమైనటువంటి నమ్మకం మరి ఉద్యమకారులకు ఉన్నది. అది వెంటనే నెరవేర్చాలని చెప్పేసి మరి ప్రభుత్వాన్ని గుర్తు చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా మరి కరీంనగర్ వేదికగా అమరవీరుల స్తూపం నుంచి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వద్దకు మరి పాదయాత్రగా, మహాపాదయాత్రగా ఉద్యమకారులంతా కూడా తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఆనాడు ఎంతైతే బాధ్యతగా అకుంఠిత దీక్షతో మనం తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినామో, ఇంటికొకలం కదిలి తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినామో, మరి ఈ మహాపాదయాత్ర కూడా ఇంటికొకలం ఇక్కడ నుంచి కదిలిపోయి మరి యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మరి ఆ మహా కార్యక్రమాన్ని ఆ రోజు తెలంగాణ ఆత్మగౌరవం కోసం కొట్లాను, ఇవాళ మన ఆత్మగౌరవం కోసం పెట్టినటువంటి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్క ఉద్యమకారుడు కరీంనగర్ తరలి వెళ్లి ఈ గొప్ప కార్యక్రమాన్ని, మహా కార్యక్రమాన్ని, మన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
మలిదశ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమకారుల పాత్ర మరవలేనిది. అది తెలంగాణ రాష్ట్రం సిద్ధించడంలో ముఖ్య పాత్ర తెలంగాణ ఉద్యమకారులది. తెలంగాణ ఉద్యమకారులు చేసిన ఉద్యమ ఫలితమే, అమరుల ప్రాణ ఫలితమే తెలంగాణ ఈరోజు వచ్చిన ప్రత్యేక రాష్ట్రం. తదనంతరం ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రభుత్వం ఉద్యమకారులను పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఉద్యమకారులు తన సమయాన్ని తన
తెలంగాణ ఉద్యమకారుల విజయ సంకల్ప మహాపాదయాత్ర సందర్భంగా ఇప్పటికే 13 కాన్స్టిట్యున్సీలలో ఉద్యమకారులు కూడా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ అదేవిధంగా ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో 27 నాడు తెలంగాణ స్తూపం అమరవీరుల స్తూపం కరీంనగర్లో స్టార్ట్ అయి 28 నాడు వేములవాడ రాజరాజేశ్వర సన్నిధిలో ఈ యాత్ర ముగిస్తుంది. కాబట్టి ఇప్పటికే తెలంగాణ ఉద్యమకారులు విస్తృతంగా పోస్టర్ ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.